పొదలకూరులో కల్తీ పాల అమ్మకం జోరుగా కొనసాగుతుంది. కల్తీ చేసిన పాలను మిల్క్ సెంటర్లకు అమ్ముతూ కొందరు కేటుగాళ్లు భారీగా వెనకేసుకుంటున్నారు. ఈ కల్తీ పాలు చూడటానికి రియల్ పాలలాగానే ఉంటాయి, అసలు తేడాగా అనిపించవు. ఇదే అదునుగా చేసుకున్న కొందరు ఈ వ్యాపారాన్ని చేస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఈ పాలను తయారు చేసే విధానం తెలిస్తే ఎవరైనా షాక్ అవుతారు. కల్తీ పాల కోసం urea, detergent powder, refine oil, పాలలా వాసన వచ్చేందుకు కెమికల్తో తయారు చేసిన తెల్లని పౌడర్ని కూడా మిక్స్ చేస్తారు. ఇలా చేయడంతో పాల చిక్కదనం పెరిగి వినియోగదారులు చక్కటి పాలని అపోహపడుతున్నారు. అసలు నిజమైన పాలకు ఏమీ తీసిపోకుండా ఉండడంతో జనం కూడా పట్టించుకోకుండా కొనుగోలు చేస్తున్నారు. భారీగా తయారు చేసిన ఈ కల్తీ పాలను మిల్క్ సెంటర్లో కూడా తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇంకో షాకింగ్ న్యూస్ ఏమిటంటే ఈ పాలతోనే కోవా, పన్నీర్ తయారు చేసి స్వీట్లు తయారు చేసే షాపులకు కూడా సప్లై చేస్తున్నారు. అయితే ఈ కల్తీ పాలు తాగితే సాధారణంగా ఆరోగ్య సమస్యల నుంచి క్యాన్సర్ వరకు తీవ్ర స్థాయిలో ఆరోగ్యానికి ముప్పు తప్పదంటున్నారు వైద్య నిపుణులు. కల్తీ పాలపై అప్రమత్తంగా లేకపోతే తీవ్రమైన సమస్యలు తలెత్తుతాయని చెప్తున్నారు. కల్తీ పాలు తాగిన చిన్నారులకు ఫీవర్, టైఫాయిడ్, డయేరియా, కడుపు నొప్పి, వాంతులు అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. ఇప్పటికైనా ఈ కల్తీ పాల వ్యాపారాలకు చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నూట యాభై రెండు. ఐదు వందల నూట ముప్పై ఏడు.